ఇక SRSP ప్రాజెక్టుకు క్రమంగా పెరుగుతోంది వరద ప్రవాహం. ఎస్ఆర్ఎస్పీకి ఇన్ఫ్లో లక్ష యాభై ఒక్క వేల క్యూసెక్కులుంటే డెబ్బై శాతం నిండింది SRSP ప్రాజెక్టు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం వెయ్యిన్ని తొంభై ఒక్క అడుగులు. SRSP ప్రస్తుత నీటి మట్టం వెయ్యిన్ని ఎనభై ఐదు అడుగులుగా ఉంది. పూర్తి నీటి సామర్థ్యం ఎనభై టీఎంసీలు, ప్రస్తుతం అరవై రెండు టీఎంసీల వాటర్ అందులో ఉంది. ప్రాజెక్టులో నీటి మట్టం వేగంగా పెరుగుతూ ఉండడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. పశువుల కాపరులు, రైతులు గోదావరి పరివాహక ప్రాంతాలకు రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద కొనసాగుతుంది. క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో లక్షా యాభై ఒక్క వేల క్యూసెక్ల ఇన్ఫ్లో ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుంది. ఇప్పటికే ప్రాజెక్టు డెబ్బై శాతం నిండినట్లు అధికారులు చెప్పారు. ప్రాజెక్టులోకి భారీ వరద వస్తున్న నేపథ్యంలో వేగంగా నీటి మట్టం కూడా పెరుగుతూ వస్తుంది. దీంతో అధికారులు దిగువన ఉన్నటువంటి ప్రాంతాల వాసులను వాసులకు హెచ్చరికలు జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు. ముఖ్యంగా పశువుల కాపర్లు, రైతులు, దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరు గోదావరి పరివాహక ప్రాంతాల్లోకి వెళ్ళొద్దు అని చూ సూచిస్తున్నారు. ఈ ఇన్ఫ్లో ఇదే విధంగా కొనసాగితే మరికొన్ని రోజుల్లోనే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంది. గేట్లు కూడా ఎత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు గాను ఆ ప్రస్తుతం ఒక వెయ్యి ఎనభై ఐదు అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఎనభై టీఎంసీలకు గాను ప్రస్తుతం అరవై ఒకటి పాయింట్ ఒకటి ఏడు సున్నా టీఎంసీలకు చేరుకుంది. దీంతో అధికారులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ప్రాజెక్టులో వేగంగా నీటి మట్టం పెరుగుతూ వస్తుంది. వరద కూడా గంట గంటకు పెరుగుతూ వస్తుండడంతో అధికారులు ఇక్కడ నీటి ప్రవాహం వరదను పర్యవేక్ష పర్యవేక్షిస్తున్నారు. దిగువ ప్రాంతాలకు వాసులకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ వస్తున్నారు. అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి కాస్త ఆలస్యంగానే ప్రాజెక్టులోకి వరద వచ్చిందని చెప్పవచ్చు. వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో సీజన్ ప్రారంభం, ఖరీఫ్ సీజన్ ప్రారంభంలో కాస్త రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రాజెక్టులో ఆశాజనకంగా నీటి మట్టం లేకపోవడంతో ప్రాజెక్ట్ రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు ఈ గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఖరీఫ్పై భరోసా నెలకొంది. పూర్తి స్థాయిలో ఖరీఫ్కు నీరు కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద SRSP ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. మరికొన్ని రోజుల్లోనే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకునే అవకాశం ఉంది. గేట్లను ఎత్తేందుకు కూడా అధికారులు సిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, Nizamabad.